Audio Jungle.
తిరుమల స్వామివారిని సూళ్లూరుపేట టిడిపి ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సమేతంగా మొక్కును చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందించి పట్టు వస్త్రాలతో సత్కరించారు. సూళ్లూరుపేట నియోజకవర్గానికి టీడీపీ పాలనలో శాంతి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానని అన్నారు. నెలవల విజయశ్రీ చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజాప్రతినిధులను గౌరవించే అధికారులను టీటీడీలో నియమిస్తామని, టీటీడీకి పట్టిన శని ప్రస్తుత ఈవో ధర్మారెడ్డితో వదిలిపోవాలని కోరుకున్నట్టు తెలిపారు మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం.
మరి భక్త వెంకటేశ్వర స్వామి భక్తజన సమూహానికి అందరూ కూడా పేరు పేరు అంతరా నమస్కారాలు. మరి ఈరోజు ధర్మారెడ్డి గారు గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ జేఏఓగా, అడిషనల్ ఈఓగా పనిచేయడం అందరికీ తెలిసిన విషయమే. నేను గతంలో 2005లో టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు ఆయన జేఏఓగా పనిచేస్తూ ఉన్నాడు. నేను 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా పనిచేశాను, తిరుపతి పార్లమెంట్ సభ్యుడిగా పనిచేశాను, సూళ్లూరుపేట ఎమ్మెల్యేగా పనిచేశాను. ఎప్పుడు కూడా ఇలాంటి నిరంకుశ అధికారిని నేను ఎప్పుడు కూడా చూడలే. ధర్మారెడ్డి కొద్దిగా మారాలి ఆయన నేచరు. ఇంకేం మారతారు, అయిపోయింది ఆయన పని. ఆయన తొందరలో ఆయన పంపడమో లేదంటే మేము పంపడం ఏదో ఒకటి జరుగుతుంది. మరి ఏదేమైనా ఒక అధికారి అన్నవాడు ప్రజాప్రతినిధులకి గౌరవం ఇవ్వాలా. మేము 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్ అయినా, పార్లమెంట్ సభ్యుడైనా, ఎమ్మెల్యే అయినా కేవలం వీళ్ళంతా కాంగ్రెస్ పార్టీ నుంచో లేదా తెలుగుదేశం పార్టీ నుంచో మాజీ శాసనసభ్యులు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్లు అయి ఉంటారు కాబట్టి ఏ ఒక్కరికి దర్శనం అవకాశం కల్పించకూడదని చెప్పని ఒక నిర్ణయం, తప్పుడు నిర్ణయం తీసుకుని మమ్మల్ని అందరిని కూడా వేధించాడు.
దేవుణ్ణి చూసేదానికి ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వాలి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.